ఫీజుల నియంత్రణకు త్వరలో చట్టం, రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో తీసుకువచ్చేందుకు సర్కార్ ప్లాన్. ప్రైవేట్ స్కూల్ కాలేజీల్లో అడ్డగోల్ వసూళ్లకు కళ్యాణ్, ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాలపై అధ్యయనం. జీవోలతో నియంత్రణ సాధ్యపడక చట్టం వైపే మొగ్గు. ఇగో ఈ విషయానికి వస్తే ప్రజలారా, ఈ విషయానికి వస్తే నిజంగా చెప్తున్నా కదా, విద్య వైద్యము ప్రజల సంక్షేమమే ముఖ్యంగా Andhari News పనిచేస్తుంది. అయితే ఇక్కడ చూడరి, ఫీజుల నియంత్రణకు త్వరలో చట్టం అంట, రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో తీసుకొచ్చేందుకు సర్కార్ ప్లాన్ అంట. రాబోయే అసెంబ్లీ సమావేశాలు వచ్చేటప్పటికి తీసుకొచ్చేటప్పటికి ఈ సంవత్సరము అకాడమిక్ ఏమైపోవాలి, లక్షల కొద్ది ఫీజులు ఎవడు కట్టాలి, లక్షల కొద్ది డొనేషన్లు కట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పించేటువంటి విధానాన్ని ఎవడు తీసేయాలి, ప్రభుత్వ బడులను కాపాడే దిశగా పనిచేయలేనటువంటి సర్కారు ఉండి ఎందుకు ఏం లాభము? వంద రోజుల పాలన ఇవాళనే వచ్చింది గవర్నమెంట్, వంద రోజులే అయింది, మేము ముంగడ ముంగడ మస్తు పని చేస్తామంటే గత ముప్పై ఏళ్ల నుంచి ఉన్నప్పుడు మీకు అధికారం తీసుకున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పాలన గురించి అవగాహన లేదా? ఇవాళ కొత్తగా పుట్టిందా కాంగ్రెస్ పార్టీ? వందేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ కదా. మీరు ఇవాళనే కొత్తగా రాజకీయంలోకి వచ్చినటువంటి వాళ్ళు కాదు కదా. ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నో పరిస్థితులను పరిగణలోకి తీసుకొని అంశాల గురించి మీరు చర్చించిన వాళ్ళే కదా. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చింది రాగానే మరి విద్య వైద్యం విషయంలో ఎందుకో చేస్తలేదు? వచ్చే అసెంబ్లీ సమావేశాలలో చేసేలోపు మరి ఇప్పుడు ఈ ఇయర్ అకాడమీకి సంబంధించినటువంటి విషయంలో ఆడ పా అరే అమ్మ వేసవి సెలవులే వేయలేదు, అప్పుడే ప్రైవేట్ స్కూళ్ళ పుస్తకాలు అమ్ముతుర్రు, అడ్డగోలు రేట్లకు అమ్ముతుర్రు. గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి తెలుగు ఉపవాచకం కూడా, ఒక తెలుగు ఉపవాచకం పుస్తకం కూడా ఉచితంగా ఇవ్వాల్సినటువంటి పుస్తకాన్ని రెండు వందల అరవై రూపాయలకు అమ్ముకుంటున్నారు ప్రైవేట్ స్కూళ్ళు. సిగ్గు శరం ఉండాలి కదా అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులందరికీ కూడా. లక్షల రూపాయలని ఇప్పుడు ఒకటో తరగతి పౌరునికి ఐదో తరగతి వరకు వానికి పుస్తకాలు కొనాలంటే సంవత్సరానికి సంబంధించి నిజంగా చెప్తున్న తల్లిదండ్రులారా, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఒక పది నుంచి ఎనిమిది నుంచి పదివేల రూపాయల వరకు అవుతుంది ఆ పోరానికి పుస్తకాలు. ఆ పుస్తకాలతో పాటు స్టేషనరీ, పెన్సులు, లబ్బరు, చెప్పులు, వాని బట్టలు, పుస్తకాలు, సాక్సులు, టయ్యి. వాడు స్కూలోడు స్కూల్ నడుపుతుండా, బట్టల షాప్ నడుపుతుండా, చెప్పుల షాప్ నడుపుతుండా, లేకపోతే వాడు స్టేషనరీ షాప్ పెట్టుకుండా, ఎటు అర్థమైతలేదు. చదువు ఎప్పురా నాయనా అంటే వీని వ్యాపారం చూడరు ప్రైవేట్ స్కూళ్ళ వ్యాపారం. ఎవరు చర్యలు తీసుకోవాలి? ఎంఈఓ డిఓకు కంప్లైంట్ చేస్తే, జిల్లాకు సంబంధించినటువంటి విద్యాశాఖ అధికారుల కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే, మాకు ఎలక్షన్ల డ్యూటీలు వేసారు కాబట్టి మేము రాలేకపోతున్నాం సారు, మమ్మల్ని మన్నించండి, ప్రభుత్వం అంటే చేసింది ఏం చేయాలి మరి, మాకు ఎలక్షన్ల డ్యూటీలు పడ్డాయి కాబట్టి ప్రైవేట్ స్కూల్ వాడు ఆడిందే ఆట పాడిందే పాట, మేము ఏం చేయలేం, మీకు దండం పెడతామని చెప్పారు.
ప్రైవేట్ స్కూల్కి సంబంధించినటువంటి విద్యా వ్యవస్థలన్నిటినీ కూడా కంట్రోల్లో పెట్టి డబ్బుల విషయంలో, ఫీజుల విషయంలో ఎందుకు ప్రభుత్వము నియంత్రించలేకపోతుంది? అరే ఏ ప్రభుత్వము రాని విద్యకు సంబంధించినటువంటి వ్యాపారము చేస్తున్నటువంటి వ్యాపారవేత్తలకు తొత్తులుగా మారి వాళ్ళు ఇచ్చేటువంటి ఫండును తీసుకొని గవర్నమెంట్ తందనాన ఆటలు ఆడుతుంది. కానీ ఈడ నష్టపోయేది, ఇబ్బందులు పడేది నిరుపేద ప్రజలు. అయ్యా నేను చదువుకోలేదు, నా పిల్లలన్నా చదివితే బాగుంటుంది కదా అని చెప్పి ఆశపడ్డటువంటి ప్రజలు. రోజు రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆశలుంటాయి కదా, అయ్యో నా పిల్లలు చదివితే బాగుంటుంది, నేను చదవకపాయే, నా పిల్లగాడు ఇంగ్లీష్ మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది అనేది. మరి వాళ్ళు చదివిపియాలంటే లక్షల రూపాయల డొనేషన్ లేడా? ప్రభుత్వ స్కూల్ పంపుదామంటే అది ఎప్పుడు ఊసిపోయి ఏడ ఊలిపోతుందో తెలియదు. పురుగులన్నం పెడతారు, దొడ్డు బియ్యంతో పెడతారు. ఆడ పంపించేటువంటి బియ్యం కూడా మొత్తం పురుగులకు సంబంధించిందే, ఉట్టి నీళ్లు ఉప్పుల పప్పు అన్నట్టుగా. చదువు చెప్పుకుందామంటే ఆడ కరెక్ట్ ఎండాకాలం ఫ్యాన్లు కూడా ఉండయి. ఓ బాత్రూంలోకి అయితే కంపు వాసన, స్కూల్ మొత్తం ఆ ఉన్న రూమ్లు అన్నిటికీ కూడా అంత ఉచ్చ వాసన వస్తుంది. ఒక్కసారి అసెంబ్లీ సమావేశాలు కాంగ్రెస్ పార్టీలు ఉన్నోళ్ళు కానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు కానీ ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో కూర్చొని ఒకసారి చర్చించురు తెలుస్తుంది. ఓ గంట సేపు కూర్చొని మాట్లాడనీకి.